అందరికీ జై భీమ్.
జై భీమ్.
మొన్న అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి ఇక్కడ కొడంగల్ మండల్ BRS party vice president అయిన రవి గారు, అదే కొడంగల్ మండల్ నుంచి వచ్చిన అన్నలు నరేష్ గారు, సర్జఖాన్పేట్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ సంఘం సలహాదారుడైనటువంటి వెంకట్ గారు, మన అన్న సర్జఖాన్పేట్ సీనన్న గారు, ఐనాపూర్ గ్రామానికి సంబంధించిన శ్రీశైలం, ప్రతి ఒక్కరూ ఆ రోజు ఏదైతే హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం కరెక్టు కాదని చెప్పి మా వంతుగా మేము కూడా అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసినందుకే ఈరోజు ఈ విధంగా బతుకుతున్నామనే ఒక ఆవేదనతోటి ఖబర్దార్ అమిత్ షా గారు, మీరు అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పకపోయే వేడల దేశవ్యాప్తంగా అగ్నిగుండమవుతుందనే మీకొక సవాల్ విసరడానికి వచ్చిన నా మిత్రులకందరికీ బహుజన ఉద్యమాభివందనాలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగం రాయకపోతే అట్టడుగు వర్గాల పేద ప్రజల బతుకులను మీ మత గ్రంథాలు ఏ విధంగా అణిచివేసినాయో మాకు ఆ రోజులల్లా మా పెద్దలు బతకాలంటే మూతికి ముంత ఈపుకు చీపురు కట్టుకొని తిరిగిన వ్యవస్థల ఒక ఆణిముత్యమైనటువంటి భగవంతుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి ఒక భగవంతుని రూపంలో వచ్చినటువంటి వీరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు రాసిన రాజ్యాంగం ప్రకారంగా ఈ రోజు నరేంద్ర మోడీ కాడ నుంచి వార్డు మెంబర్, పార్లమెంటు సభ్యుడి నుంచి వార్డు మెంబర్ వరకు భారత రాజ్యాంగం ప్రకారంగానే ఎన్నికైతున్నారు. ఆయన పెట్టిన భిక్ష ప్రకారంగానే మీరు ప్రమాణ స్వీకారం చేసి భారత రాజ్యాంగం పట్ల అని చెప్పి ప్రమాణం చేస్తున్నారు. అమిత్ షా గారు, మీకు ఏమన్నా సిగ్గు శరము ఉన్నదా? మీరు ఎంత ఇదైతే మా అంబేద్కర్ గారిని, మా అట్టడుగు వర్గాల భగవంతుడైనటువంటి అంబేద్కర్ గారిని అవహీనపరిచే విధంగా మాట్లాడడము సరికాదు. మీరు క్షమాపణ చెప్పకపోతే మేము ఎక్కడిదక్కడ ఈ దేశవ్యాప్తంగా బహుజనవాదులు, అంబేద్కరిస్టులు చాలా మంది నీకు బుద్ధి చెప్పే విధంగా ఆల్రెడీ చూస్తున్నావు. ఇప్పటికే నీ దిష్టి బొమ్మలు దహనం చేసడం, నిన్ను ఎక్కడిదక్కడ చీమల దండు లెక్క అయి నిన్ను వేటాడడం చూస్తున్నావు. ఇంకా చాలా వరకు అయ్యే విధంగా ఉంటది. ఆ రోజు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నరేంద్ర మోడీ గారు, మీరంటే మాకు చాలా గౌరవం. మీరు తక్షణమే మీరు ఒక నరేంద్ర మోడీ ప్రధానమంత్రి స్థానంలో ఉండి ఒక అమిత్ షా అనేటి మతోన్మాద కుక్క ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి మీరెందుకు క్షమాపణ చెప్పడం లేదు, చెప్పిపోయడం లేదు? మీరు ఎందుకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్లమెంటునే బంద్ చేసి మీరు ఎందుకు దాచిపెడుతున్నారు? మీరు తక్షణమే కంపల్సరీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అవనీలగా మాట్లాడిండో తక్షణమే బేషరతుగా వారికి క్షమాపణ చెప్పి, నేను చేసిందే తప్పు, నన్ను క్షమించు భగవంతుడా అని చెప్పి మాట్లాడాలి. దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి ఏడ నమ్మాలో ఆడనే నమ్మాలి. మొన్న కరోనా టైంలో ఏ దేవుడు బాగా చేయలే కరోనా వచ్చిన పేషెంట్లను, ఏ దేవుడు ఇది కాలే. అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష ప్రకారంగా చదువుకున్నటువంటి మేధావి డాక్టర్లు ఆ రోగానికి మందులు కనిపెట్టి మనుషులను బంద్ చేసిండ్రు. ఆ రోజులల్లా దేవుండ్ల గుళ్ళు కూడా తాళాలేసినటువంటి పరిస్థితులు కనిపించినాయి. కానీ ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారంగా చదువుకున్న వ్యక్తులు ఏ మాటికి దాన్ని మూసిపెట్టలే. అదే డాక్టర్లు లేకపోతే ఈరోజు దేశవ్యాప్తంగా చనిపోయేటటువంటి పరిస్థితి ఉండే. డాక్టర్లు దానికి మందు పెట్టి దాన్ని తగి బాగా చేసే విధంగా చేసినటువంటి చరిత్ర చదువుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి డాక్టర్లు బాగా చేసిండ్రు. దేవుణ్ణి ఎక్కడ నమ్మాలో అక్కడనే నమ్మాలి కానీ అంత నిండు పార్లమెంట్ సభలో ఆయనను హేళన చేసి మాట్లాడే విధం కరెక్ట్ కాదు బిడ్డ అమిత్ షా, ఖబర్దార్ చెప్తున్నా, అగ్నిగుండం అవుతుంది దేశవ్యాప్తంగా అని చెప్పి నేను మీ బహుజన ఉద్యమకారుణ్ణి Garlapalli Mallanna. జై భీమ్, జై భారత్.
జై భీమ్.